నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము చతుఃపంచాశః సర్గః 54వ సర్గ. శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై ప్రయాగలో గంగా యమునా సంగమమునకు చెంతనే ఉన్న భరద్వాజాశ్రమమునకు పోవుట, భరద్వాజముని వారిని సత్కరించుట, చిత్రకూటమున నివసింపుడు అని ఆనతిచ్చుట, చిత్రకూటపు మహత్వమును శోభను వర్ణించుట. తే తు తస్మిన్ మహావృక్షే ఉషిత్వా రజనీం శివాం విమలేభ్యుదితే సూర్యే తస్మాద్దేశాత్ ప్రతస్థిరే. ఆ సీతారామ లక్ష్మణులు మంగళకరమైన ఆ రాత్రి అంతయు మహావృక్షము కింద ఉండి మరునాడు సూర్యుడు ఉదయించిన పిమ్మట ఆ ప్రదేశము విడిచి వెళ్ళిరి. యత్ర భాగీరథీం గంగాం యమునాభిప్రవర్తతే జగ్ముస్తం దేశముద్దిశ్య విగాహ్య సుమహద్వనం తే భూమి భాగాన్ వివిధాన్ దేవాంశ్చాపి మనోరమాన్ అదృష్టపూర్వాన్ పశ్యంతస్తత్ర తత్ర యశస్వినః. ఉత్తమమైన కీర్తిగల సీతారామ లక్ష్మణులు ఆ గొప్ప అరణ్యమును ప్రవేశించి అక్కడక్కడ అనేక విధములైన భూమి భాగములను పూర్వము ఎన్నడునూ చూడని అందమైన దేశములను చూచుచూ యమునా నది గంగానదిలో ప్రవేశించిన ప్రదేశమును గూర్చి వెళ్ళిరి. యథా క్షేమేణ గచ్చన్ స పశ్యంశ్చ వివిధాన్ ద్రుమాన్ నివృత్తమాత్రే దివసే రామః సౌమిత్రిమబ్రవీత్. ఆ రాముడు కష్టము కలుగకుండునట్లు మెల్లగా నడచి ప్రయాణము చేయుచు అనేక విధములైన వృక్షములను చూచుచు వెళ్లి పగలు గడిచిన వెంటనే లక్ష్మణునితో ఇట్లు పలికెను. ప్రయాగమభిత పశ్య సౌమిత్రే ధూమమున్నతం అగ్నేర్భగవతః కేతుం మన్యే సన్నిహితో మునిః. ఓ లక్ష్మణ, ప్రయాగమునకు చుట్టూ భగవంతుడైన అగ్నికి ధ్వజమైన ధూమము ఎత్తుగా కనబడుచున్నది చూడుము. ఇక్కడ దగ్గరనే భరద్వాజముని ఉన్నాడని తలచెదను. నూనం ప్రాప్తాస్మ సంవేధం గంగాయమునయోర్వయం తథా హి శ్రూయతే శబ్దో వారిణో వారి ఘట్టితం.
మనము గంగా యమునా సంగమ స్థానమును చేరినాము, సందేహము లేదు. ఎందుచేతననగా నీరు నీటితో కొట్టుకొనుటచే కలుగు శబ్దము వినబడుచున్నది. దారూణి పరిభిన్నాని వనజైరుపజీవిభిః భరద్వాజాశ్రమే చైతే దృశ్యంతే వివిధాద్రుమాః. వనములో లభించు వస్తువులపై ఆధారపడి జీవించు వారిచే ఖండింపబడిన ఈ కర్రలు ఇచ్చట పడియున్నవి. భరద్వాజాశ్రమములో అనేక విధములైన ఈ వృక్షములు కనబడుచున్నవి. ధన్వినౌతౌ సుఖం గత్వా లంబమానే దివాకరే గంగా యమునయోః సంధౌ ప్రాపతుర్నిలయం మునేః. ధనుర్ధరులైన ఆ రామలక్ష్మణులు సుఖముగా ప్రయాణము చేసి సాయంకాల సమయమున గంగా యమునల సంగమమునకు దగ్గరగా ఉన్న భరద్వాజాశ్రమమును చేరిరి. రామస్త్వాశ్రమమాసాద్య త్రాసయన్మృగపక్షిణః గత్వా ముహూర్తమధ్వానం భరద్వాజముపాగమత్. రాముడు ఆశ్రమ సమీపమునకు చేరగానే వారిని చూచి మృగములు పక్షులును భయపడినవి. పిదప రాముడు కొంత దూరము నడచి భరద్వాజుని సమీపమును చేరెను. తతస్త్వాశ్రమమాసాద్య మునేర్దర్శనకాంక్షిణౌ సీతయానుగతౌ వీరౌ దూరాదేవావతస్థతుః. పిమ్మట ఆశ్రమమును సమీపించిన సీతారామలక్ష్మణులు మునిని చూడవలెను అను కోరికతో కొంచెము దూరముగనే నిలచియుండిరి. సప్రవిశ్య మహాత్మానం ఋషిం శిష్యగణైర్వృతం సంశితవ్రతమేకాగ్రం తపసా లబ్ధచక్షుషం హుతాగ్నిహోత్రం దృష్ట్వైవ మహాభాగం కృతాంజలిః రామః సౌమిత్రిణా సార్ధం సీతయా చాభ్యవాదయత్. ఆ రాముడు ఆశ్రమములో ప్రవేశించి అక్కడ శిష్యుల సముదాయముతో కూడియున్న మహాత్ముడైన భరద్వాజ మహర్షిని చూచెను. ఆ మహర్షి కఠినమైన వ్రతములను ఆచరించుచు ఏకాగ్రచిత్తుడై తపస్సు చేత దివ్య దృష్టిని పొందియుండెను. అతడు నిత్యాగ్నిహోత్రి అయిన మహాభాగ్యవంతుడు. ఆ మహర్షిని చూచిన వెంటనే రాముడు, లక్ష్మణుడు, సీత ఆయనకు నమస్కరించిరి. న్యవేదయత చాత్మానం తస్మై లక్ష్మణ పూర్వజః పుత్రౌ దశరథస్యావాం భగవన్ రామ లక్ష్మణౌ. రాముడు తనను గూర్చి ఆ భరద్వాజ మహర్షికి ఇట్లు తెలిపెను. ఓ పూజ్యుడా, మేము దశరథుని పుత్రులమైన రామలక్ష్మణులము. భార్యా మమేయం వైదేహీ కళ్యాణీ జనకాత్మజా మాం చానుయాతా విజనం తపోవనమనిందితా. ఈ కళ్యాణి నా భార్య, జనకుని కుమార్తెయైన సీత, ఎవ్వరి చేతను నిందింపబడని ఈమె నన్ను అనుసరించి ఈ తపోవనమునకు వచ్చుచున్నది. పిత్రా ప్రవ్రాజ్యమానం మాం సౌమిత్రిరనుజః ప్రియః అయమన్వగమత్ భ్రాతా వనమేవ దృఢవ్రతః. నా తమ్ముడు దృఢమైన నిశ్చయము గలవాడు, నాయందు స్నేహము కలవాడు అయిన ఈ లక్ష్మణుడు తండ్రిచే అరణ్యమునకు పంపబడిన నన్ను అనుసరించి తాను కూడా అరణ్యమునకు వచ్చినాడు. పిత్రా నియుక్తా భగవన్ ప్రవేక్ష్యామస్తపోవనం ధర్మమేవ చరిష్యామస్తత్ర మూలఫలాశనాః. ఓ పూజ్యుడా, మేము తండ్రి ఆజ్ఞ ప్రకారము తపోవనములో నివసించి అక్కడ దుంపలు ఫలములు తినుచు ధర్మమునే ఆచరించుచు ఉండెదము. తస్య తద్వచనం శ్రుత్వా రాజపుత్రస్య ధీమతః ఉపానయత ధర్మాత్మా గామర్ఘ్యముదకం తతః. ధీమంతుడైన ఆ రాముని మాటలు విని ధర్మాత్ముడైన ఆ భరద్వాజుడు మధుపర్కము కొరకై గోవును అర్ఘ్యోదకములను రామునకు సమర్పించుటకు తీసుకొని వచ్చెను. నానా విధానన్న రసాన్ వన్యమూల ఫలాశ్రయాన్ తేభ్యో దదౌ తప్త తపా వాసం చైవాభ్యకల్పయత్. గొప్ప తపస్సు చేసిన ఆ భరద్వాజ మహర్షి వారికి వనములో లభించు ఫలములతోనూ మూలములతోనూ తయారు చేసిన అనేక విధములైన అన్నములను రసములను ఇచ్చి నివాసము ఏర్పరచెను. మృగపక్షిభిరాసీనో మునిభిశ్చ సమంతతః రామమాగతమభ్యర్చ్య స్వాగతేనాహ తం మునిః. అక్కడ భరద్వాజముని చుట్టూను మృగములు పక్షులు మునులు కూర్చునియుండిరి. అప్పుడు ఆ భరద్వాజుడు తన ఆశ్రమమునకు వచ్చిన రాముని స్వాగత వచనపూర్వకముగా పూజించి ఇట్లు పలికెను. ప్రతిగృహ్య చ తామర్చాముపవిష్టం స రాఘవం భరద్వాజోబ్రవీద్వాక్యం ధర్మయుక్తమిదం తదా. తాను ఇచ్చిన పూజను స్వీకరించి యున్న ఆ రామునితో భరద్వాజుడు ధర్మసమ్మతమైన మాటలు ఇట్లు పలికెను. చిరస్య ఖలు కాకుత్స్థ పశ్యామి త్వామిహాగతం శృతం తవ మయా చేదం వివాసనమకారణం.
ఓ రామా, ఎంతో కాలమునకు ఇక్కడకు వచ్చిన నిన్ను చూడగలుగుచున్నాను. నిన్ను అకారణముగా తండ్రి అరణ్యమునకు పంపెను అను విషయమును కూడా విని ఉన్నాను. అవకాశో వివిక్తోయం మహానద్యోః సమాగమే పుణ్యశ్చ రమణీయశ్చ వసత్విహ భవాన్ సుఖం. ఈ గంగా యమునా సంగమము దగ్గరనున్న ఈ ప్రదేశములో జనసమ్మర్దము తక్కువగా ఉన్నది. ఈ ప్రదేశము పుణ్యమైనది, సుందరమైనది. నీవు ఇక్కడ సుఖముగా నివసించవచ్చును. ఏవముక్తస్తు వచనం భరద్వాజేన రాఘవః ప్రత్యువాచ శుభం వాక్యం రామః సర్వహితే రతః. అందరి హితమును కోరు రాముడు భరద్వాజుని మాటలు విని ఇట్లు పలికెను. భగవన్నిత ఆసన్నః పౌరజానపదో జనః సుదర్శ్యమిహ మాం ప్రేక్ష్య మన్యేహమిమమాశ్రమం ఆగమిష్యతి వైదేహీం మాం చాపి ప్రేక్షకో జనః అనేన కారణేనాహమిహ వాసం న రోచయే. ఓ పూజ్యుడా, పౌరులు జానపదులు ఈ ప్రదేశమునకు చాలా దగ్గరగా నుందురు. ఇక్కడ నన్ను చూచుట సులభము అని తెలిసి వారందరును నన్ను సీతను చూచుటకై ఈ ఆశ్రమమునకు వచ్చెదరు అని నా అభిప్రాయము. అందుచేత ఇక్కడ నివసించుటకు నాకు ఇష్టము లేదు. ఏకాంతే పశ్య భగవాన్ నాశ్రమస్థానముత్తమం రమేత యత్ర వైదేహీ సుఖార్హా జనకాత్మజా. ఓ పూజ్యుడా, సుఖములకు తగిన జనకాత్మజయైన సీత ఏ ఆశ్రమమునందు సుఖముగా ఉండి విహరింపగలుగునో అట్టి జనసమ్మర్దము లేని ప్రదేశమును చూడుము. ఏతచ్ఛ్రుత్వా శుభం వాక్యం భరద్వాజో మహామునిః రాఘవస్య తతో వాక్యమర్థగ్రాహకమబ్రవీత్. భరద్వాజ మహాముని రాముడు పలికిన ఈ మంగళకరమైన మాట విని తగిన స్థానమును చూపు వాక్యమును పలికెను. దశక్రోశ ఇతస్తాత గిరిర్యత్ర నివత్స్యసి మహర్షి సేవితః పుణ్యః సర్వతః సుఖదర్శనః గోలాంగూలానుచరితో వానరర్క్ష నిషేవితః చిత్రకూట ఇతి ఖ్యాతో గంధమాదన సన్నిభః. నాయనా, ఇక్కడ నుండి 10 క్రోసుల దూరములో గంధమాదన పర్వతముతో సమానమైన చిత్రకూటము అను పర్వతమున్నది.
ఎందరో మహర్షులు నివసించు ఆ పర్వతము పవిత్రమైనది, అన్ని వైపుల చూచుటకు ఆనందము కలిగించునది. దానిపై కొండముచ్చులు, వానరములు, ఎలుగుబంటులు నివసించుచుండును. క్రూర మృగములు ఉండవు. అందుచేత అది నీవు నివసించుటకు తగిన స్థానము. యావతా చిత్రకూటస్య సరశృంగాన్యవేక్షతే కళ్యాణాని సమాధత్తే నపాపే కురుతే మనః. మానవుడు ఆ చిత్రకూట పర్వత శిఖరములను చూచుచున్నంత వరకు మంగళకరమైన కార్యములనే చేయుచుండును. అతని మనస్సు అమంగళ కార్యముల వైపు ప్రసరించదు. ఋషయస్తత్ర బహవో విహృత్య శరదాం శతం తపసా దివమారూఢాః కపాలశిరసా సహ. ఆ చిత్రకూటముపై ఎందరో ఋషులు వందల కొలది సంవత్సరములు తమ శిరస్సులు కపాలములుగా ఎండిపోవునంత వరకు తపస్సు చేసి స్వర్గమునకు వెళ్ళిరి. ప్రవివిక్తమహం మన్యే తం వాసం భవతః సుఖం ఇహ వావనవాసాయ వసరామ మయా సహ. ఓ రామా, ఏకాంతముగా ఉండు ఆ చిత్రకూట ప్రాంతము నీ నివాసమునకు సుఖకరముగా ఉండును అని తలచెదను. లేదా నాతో ఇక్కడనే ఉండి వనవాసమును పూర్తి చేసుకొనుము. సరామం సర్వకామైస్తం భరద్వాజ ప్రియాతిథిం సభార్యం సహ చ భ్రాత్రా ప్రతిజగ్రాహ ధర్మవిత్. ధర్మవేత్తయైన ఆ భరద్వాజుడు భార్యతోనూ సోదరునితోనూ కలిసి ప్రియమైన అతిథిగా వచ్చిన ఆ రామునకు కావలసిన పదార్థములన్నీయూ ఇచ్చి స్వాగతము చెప్పెను. తస్య ప్రయాగే రామస్య తం మహర్షిముపేయుషః ప్రపన్నా రజనీ పుణ్యా చిత్రాః కథయతః కథాః. ఆ ప్రయాగ క్షేత్రములో భరద్వాజ మహర్షి దగ్గర కూర్చుండి రాముడు ఆతనితో అనేక విధముల సంభాషణలు చేయుచుండగా ఇంతలో పవిత్రమైన రాత్రి వచ్చినది. సీతా తృతీయ కాకుత్స్థ పరిశ్రాంత సుఖోచితః భరద్వాజాశ్రమే రమ్యే తాం రాత్రిమవసత్సుఖం. సుఖపడుటకు అలవాటు పడిన ఆ సీతారామ లక్ష్మణులు చాలా అలసిపోయిన వారై ఆ రాత్రి సుందరమైన ఆ భరద్వాజాశ్రమములో సుఖముగా నివసించిరి. ప్రభాతాయాం రజన్యాం తు భరద్వాజముపాగమత్ ఉవాచ నరశార్దూలో మునిం జ్వలిత తేజసం. రాత్రి తెల్లవారిన పిమ్మట నరులలో శ్రేష్ఠుడైన ఆ రాముడు తేజస్సుతో వెలుగుచున్న ఆ భరద్వాజ ముని దగ్గరకు వెళ్లి ఇట్లు పలికెను. శర్వరీం భగవన్నద్య సత్యశీలతవాశ్రమే ఉషితా స్నేహవసతి మనుజానాతు నో భవాన్.
సత్యశీలుడవైన ఓ మహర్షి, నీ ఆశ్రమములో రాత్రి గడపినాము. ఇక మా నివాస స్థానమునకు వెళ్ళుటకు మాకు అనుజ్ఞనిము. రాత్ర్యాం తు తస్యాం పుష్ట్యాయాం భరద్వాజోబ్రవీదిదం మధుమూల ఫలోపేతం చిత్రకూటం వ్రజేతిహ. ఆ రాత్రి గడచిన పిమ్మట భరద్వాజుడు రామునితో చిత్రకూట పర్వతముపై తేనె, దుంపలు, ఫలములు అధికముగా లభించును, అక్కడికి వెళ్ళుము అని పలికెను. వాసమౌపయికం మన్యే తవ రామ మహాబలా నానానగగణోపేతః కిన్నరోరగ సేవితః మయూరనాదాభిరుతో గజరాజ నిషేవితః గమ్యతాం భవతా శైలశ్చిత్రకూటః స విశ్రుతః పుణ్యశ్చ రమణీయశ్చ బహుమూల ఫలాయుతః. మహాబలుడవైన ఓ రామా, చిత్రకూట పర్వతము నీకు యుక్తమైన నివాసస్థానము అని తలచెదను. అందుచేత నీవు అచటికి వెళ్ళుము. ఆ పర్వతముపై అనేక విధములైన వృక్షములు ఉండును. కిన్నరులు ఉరగులు దానిపై నివసించుచుందురు. నెమళ్ల కూతల చేత ప్రతిధ్వనించుచున్న ఆ పర్వతముపై ఉత్తమమైన గజములు నివసించుచుండును. మూల ఫలములతో సమృద్ధమైన ఆ పర్వతము పవిత్రమైనది, సుందరమైనది కూడా. తత్ర కుంజరయూథాని మృగయూథాని చాభితః విచరంతి వనాంతేస్మిన్ తాని ద్రక్ష్యసి రాఘవ. రామా, ఆ చిత్రకూట పర్వతముపై వనమధ్యమునందు ఏనుగులు లేళ్లు గుంపు గుంపులుగా తిరుగుచుండును. నీవు వాటిని చూడగలవు. సరిత్ప్రస్రవణ ప్రస్థాన్ దరీకందర నిర్ఝరాన్ చరతః సీతయా సార్ధం నందిష్యతి మనస్తవా. నీవు సీతతో కలసి నదులు, సెలయేళ్లు, కొండల చర్యలు, చిన్న గుహలు, పెద్ద గుహలు, జలప్రవాహములు చూచుచూ ఆనందించగలవు. ప్రహృష్టకోయష్టిక కోకిలస్వనైః వినాదితం తం వసుధాధరం శివం మృగైశ్చ మత్తైర్బహుభిశ్చ కుంజరైః సురమ్యమాసాద్య సమావశాశ్రమం. మంగళకరమైన ఆ చిత్రకూట పర్వతమునందు సంతోషించిన కోయష్టిక పక్షులు, కోకిలలు కూయుచుండును. అటు ఇటు సంచరించుచున్న అనేక మృగములతోనూ మదించిన ఏనుగులతోనూ అది రమ్యముగా నుండును. అట్టి చిత్రకూటమును చేరి ఆశ్రమములో నివసించుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే చతుఃపంచాశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.